మన కడప పెద్ద దర్గాకు చూస్తే మరి మన ముస్లిం సోదరులు ఎంతమంది వస్తారో మా హిందూ సోదర సోదరుమణులు కూడా అంతే మంది, అంతే సంఖ్యలో మరి ఆ దర్గాలకు మరి వాళ్ళు సందర్శించుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న అతిపెద్ద మరి దర్గా అయిన అజ్మీర్ ఖాజా గరీబ్ నవాజ్, మరి ఆడ చూస్తే ముస్లింల కన్నా ఇతర మతస్థులు అక్కడ పెద్ద సంఖ్యలో మరి దర్శించుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళకందరికీ ఒక నమ్మకం, విశ్వాసం. మరి ఆ విశ్వాసంతోనే మరి అలాంటి పెద్ద పెద్ద మరి దర్గాలకు కానీ మరి మసీదులకు మరి అదేవిధంగా అనేక సంస్థలకు ప్రతి ఒక్కరు కూడా దానం చేసే హక్కు ఉంది. మరి అలాంటిది ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే నువ్వు ఇస్లాం మతాన్ని ఆచరిస్తున్నావో లేదో వాళ్ళు సర్టిఫికెట్ చూపించాలంట. ఈరోజు మనం ఏదైనా ఎవరికైనా దానం చేయాలంటే మనం మీరు ఏ మతాన్ని పాటిస్తున్నారో ఈ ప్రభుత్వానికి సర్టిఫికెట్ చూపించాలంట. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఇంత దుర్మార్గమైన ఆలోచనతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి మైనార్టీలను అణగదొక్కేదానికి ప్రయత్నాలు చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఈరోజు డిస్ట్రిక్ట్ మరి సర్వే కమిషన్ యొక్క ఏదైతే వాళ్ళ పవర్స్ని కట్ షార్ట్ చేస్తూ మరి అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్కు సంబంధించిన వాళ్ళ ఏదైతే పవర్స్ని కూడా కట్ షార్ట్ చేస్తూ ఈరోజు జిల్లా అధికారులు, జిల్లా మెజిస్ట్రేట్ మరి ఇతర అధికారులకు ఈరోజు అధికారాన్ని కట్టబెట్టేదానికోసం ఈరోజు సవరణ చేయడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ మీడియా ముఖంగా మరి ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది మనకు సంబంధించిన వక్ఫ్కు సంబంధించిన ట్రిబ్యునల్, అదేవిధంగా ఎండోమెంట్కు సంబంధించిన ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఉంది. ప్రతి డిపార్ట్మెంట్కి ఒక ట్రిబ్యునల్ ఉంటుంది. మరి అక్కడ ఏదైనా వాళ్ళకి అన్యాయం జరిగితే ఒకరి ఇద్దరి మధ్య డిస్ప్యూట్ ఉంటే మరి వాళ్ళు ఆ ట్రిబ్యునల్కు మరి ఆశ్రయించవచ్చు. మరి ఆ ట్రిబ్యునల్లో కూడా వాళ్ళకు అన్యాయం జరిగితే మరి వాళ్ళు మరి హైకోర్టుని ఆశ్రయించవచ్చు, మరి సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించవచ్చు. మరి ఈరోజు అనేక కేసులు ఈరోజు హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు గతంలో కూడా ఉంది, అది ట్రిబ్యునలే కాకుండా ట్రిబ్యునలే అంతిమ నిర్ణయం కాదు, ట్రిబ్యునల్ తర్వాత కూడా మరి హైకోర్టుని ఆశ్రయించే అధికారం ఉంది, సుప్రీంకోర్టుని ఆశ్రయించే అధికారం ఉంది. మరి అలాంటి అధికారాలను తీసేసి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ని, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ని పూర్తి సర్వ హక్కులు కల్పిస్తున్నారు. మరి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరి ఆధీనంలో పనిచేస్తాడు?
మరి ప్రభుత్వ పనిలో, ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తాడు, ప్రభుత్వానికి మేలు చేయాలని ఆలోచిస్తాడు. కానీ మరి అది ఎవరైతే వ్యక్తిని మరి ఏదైతే సహాయం చేయాలని ఏ కోశాన్ని కూడా అధికారి ఆలోచించడు. మరి ఆ దిశలో మరి కేవలం ఇవన్నీ కూడా చూస్తుంటే మరి ఈరోజు ప్రభుత్వం ఈ వక్ఫ్ భూములను స్వాధీనం చేసుకోవాలి ఏదో ఒక రకంగా. ఈరోజు లక్షల ఎకరాలు వక్ఫ్కు సంబంధించిన భూములు ఉన్నాయి. మరి ఆ భూములన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలి, తమ స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఒక దురాలోచనతోనే మరి ఇవన్నీ కూడా ఈ చట్టాలు మరి ఏదైతే అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కూడా వక్ఫ్ చట్టానికి సవరణలు జరిగాయి. అంటే ఈ వక్ఫ్ చట్టం 1954వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1954వ సంవత్సరంలో ఈ వక్ఫ్ చట్టం రూపకల్పన చేయబడింది. రూపకల్పన చేసిన తర్వాత మరి 1984లో ఒకసారి, మరి 1995లో ఒకసారి, 2013లో 3 సార్లు మరి ఆ వక్ఫ్ చట్టాన్ని సవరించడం జరిగింది. మరి ఆ సవరణ ఏ విధంగా జరిగిందంటే గతంలో మైనార్టీ పెద్దలను, మైనార్టీల మరి అనేక సంస్థలకు సంబంధించిన మరి మత పెద్దల్ని అందరినీ కూడా మరి వాళ్ళను మరి ఏదైతే పరిగణలో తీసుకొని వాళ్ళ ఏదైతే మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మరి ఇవన్నీ కూడా సవరణలు జరిగాయి. కానీ ఇవాళ ఏదైతే 2024లో ప్రవేశపెట్టిన ఏదైతే ఈ సవరణల బిల్లు మరి ఈరోజు 2025లో ఏదైతే పాస్ అయిన ఈ బిల్లు మరి ఏదైతే ఎక్కడ కూడా ఎవరి యొక్క అభిప్రాయాల్ని తీసుకోలేదు, కేవలం వాళ్ళ సొంత ఎజెండాతోనే. ఈరోజు అనేక నిన్న చూశాం, నిన్న డిబేట్లో నిన్న మధ్యాహ్నం నుంచి అందరు కూడా రాత్రి 3 గంటల వరకు ప్రతి ఒక్కరు కూడా టీవీల కాడ అతుక్కున్న పరిస్థితి మనం చూశాం. మరి వాళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా మాట్లాడుతున్న తీరు చూశాం. మరి ఏదైతే జేపీసీ కమిటీలో సభ్యులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మాట్లాడిన పరిస్థితులు కూడా చూశాం. ఎక్కడ కూడా మాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. మా అభిప్రాయాలను కూడా ఎక్కడ పరిగణనలోకి తీసుకోకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఆ జేపీసీకి సంబంధించిన మరి పెద్దలందరూ కూడా అని చెప్పి కూడా మరి ఆ కమిటీలో ఉండే సభ్యులే చెప్పడం జరిగింది. ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక కమిటీ వేసిన తర్వాత మరి ప్రతిపక్షానికి సంబంధించిన ఆ సభ్యుల యొక్క అభిప్రాయాల్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి వాళ్ళ అభిప్రాయాల్ని మరి ఎక్కడ పరిగణలోకి తీసుకోకుండానే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని మరి ఈ బిల్లుని మరి ఈరోజు ప్రవేశపెట్టిన పరిస్థితి మనం అందరూ కూడా చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా చూస్తుంటే మరి కేవలం మైనార్టీల మీద కక్ష సాధింపు చర్యలో భాగంగానే మరి ఈరోజు ఈ వక్ఫ్ సవరణ బిల్లు చట్టాన్ని మరి తీసుకొచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఈ సవరణ చట్టాన్ని ఈరోజు దాని ఎన్డీఏ మిత్రపక్షమైన మన రాష్ట్ర ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్కు సంబంధించిన, జనసేనకు సంబంధించిన ఎంపీలందరూ కూడా మరి ఈ వక్ఫ్ చట్టాన్ని మరి వాళ్ళు మద్దతు ఇవ్వడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గం అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మైనార్టీలకు ఎప్పుడు కూడా మోసం చేయడమే, మైనార్టీల వ్యతిరేకి. ఏనాడు కూడా మైనార్టీల పక్షాన చంద్రబాబు నాయుడు నిలవలేదు. దానికి చరిత్ర ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 1999లో మరి భారతీయ జనతా పార్టీతో జత కట్టి ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది.